మహిళ భర్త దొంగతనం పేరుతోటి ఒక ఉన్నత వర్గాలు కేసు పెట్టి ఇబ్బందులు పాలు చేస్తే చేతిలో సర్గలో బిడ్డ కడుపులో మరి రూపం పోసుకునేటువంటి బిడ్డ యొక్క సినిమాను అద్భుతంగా మన ముందు తీసుకొచ్చింది అవునా మాకు ఈ హక్కులు ఉంటాయా అని ఎంతోమందికి ఈ సినిమా ప్రేరణగా నిలిచింది కానీ అలాంటి సినిమాలను ప్రోత్సహించలేదు కానీ ఇవాళ పోలీ చట్టబద్ధ ఉండేటువంటి డ్యూటీలో ఉంటారు వాళ్ళని బట్టలు నిప్పేసి ఒక స్మగ్లర్ పాత్రలో ఒక స్మగ్లర్ చే ఒక స్మగ్లర్ పాత్రలో ఉండేటువంటి ఒక స్మగ్లింగ్ వేసేటువంటి హీరోలు పోలీస్ అధికారులను పోలీస్ స్టేషన్ బయట బట్టలు ఇప్పేసి నిలబెట్టి కేంద్రం నుంచి అవార్డులు వస్తున్నాయి